అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మైదా పిండితోని gavvalu చేసి చూపెడతా మీకు. bellam pakam బట్టి మైదంతోనైనా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా మైదా పిండితోని మీకు చూపెడతా. ఎంత మైదా తీసుకోవాలి, గోధుమ పిండి అయినా ఎంత, బెల్లం ఎంత అనేది మీకు చెప్తా నేను. ఈ మైదా పిండి కేజీ ప్యాకెట్. మీరు గోధుమ పిండి తీసుకున్న కేజీ. ఇక ఇది అరకిలో బెల్లం. కేజీ పిండికి అరకిలో బెల్లం. ఒకవేళ మీరు అరకిలో చేసుకుంటే పావు కిలో బెల్లం. దీంట్లకు పాకంలో వేసుకోవడానికి ఏలకులు, కొంచెం నెయ్యి, పిండిలో కలుపుకోవడానికి టేస్ట్ కోసం కొంచెం ఉప్పు. నేను పిండి జల్లెడ పట్టి కలిపేటప్పుడు మీకు చూపెడతా. పిండి జల్లెడ పట్టుడు అయింది. ఇప్పుడు కలిపేది చూపిస్తా మీకు. టేస్ట్ కోసం గింతంత ఉప్పు, కొద్దిగా నెయ్యి, కొంచెమే పోసినాం, నూనె పోస్తాం మళ్ళా ఒక 2 స్పూన్ల మందం. ఇది కాగబెట్టిన నూనె, మంచి నూనె, మన గోల్రాక్ నూనె కాగబెట్టిన ఒక 2 పావులు అవుతుంది. కొంచెం కాగబెట్టింది పోసుకుంటే మంచిగా గుల్ల గుల్ల వస్తాయి మన gavvalu. ఇట్లా వంట సోడా వేసుకుంటలేం కదా, మంచిగా ఉంటాయి. వంట సోడా వేసుకునే బదులు నూనె వేడి చేసుకొని పోసుకోవాలి. అట్లానే జల్లి నూనె పోసినాక చేయి పెట్టకుండ్రి, చెంచాతో కలుపుకోవాలి. కలగలిపినాక నీళ్ళు పోసి పిసకాలి. ఇక నీళ్ళు పోసి పిసుకుతాను. మన చపాతీ పిండి లాగానే పిసుక్కోవాలి. ఇది బాగా లూజ్ వద్దు, మరీ బాగా గట్టిగా వద్దు. ఇట్లా వెడల్పాటి ఏదన్నా బేషన్లు ఉంటేనే తీసుకోండి, పిండి కింద పోకుండా ఉంటుంది. ఏ చిన్నగా కొంచెం పిండే కదా అని అనుకుంటే కింద పోతుంది. కొంచెం దానికైనా ఇంత పెద్దదే తీసుకోవాలి, మంచిగా ఉంటుంది. చూసుకుంటా కలుపుకోవాలి. నీళ్ళు ఒకటేసారి పోసుకోవద్దు, చేయి నొత్తుంది అనుకొని ఒకటేసారి గుమ్మరించుకుంటే లూజ్ అవుతుంది. మళ్ళీ పిండి లేకపోతే కష్టం. పిసుకుడు అయింది. ఒకవేళ మీకు పిండి ఇట్లా నీళ్ళు పోసి కలగలిపినాక సగం చేసుకోండి. సగం చేసుకొని ఇట్లా 2 ముద్దలు విసుకోండి. చేతిలో మీకు బాగా విసుకత్తలేదు, కష్టమవుతుంది అన్నప్పుడు. ఇంకొకటి, మీకు ఈ మైదాల ఉప్మా రవ్వ కూడా పోసుకోవచ్చు. ఒకవేళ నాకు కావాలని అనుకుంటే మీరు ఒక చిన్న టీ గ్లాసు అంత ఉప్మా రవ్వ కూడా కలుపుకోండి. అది ఏంచకున్నా ఏం కాదు, ఉట్టిగా పోసుకుని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అట్లా చేస్తా, నేను ఇట్లా చేస్తా కాబట్టి నేను ఇలా కలపలేదు. ఒకవేళ మీరు ఎవరైనా కలుపుకుంటే కలుపుకోండి, మంచిగానే ఉంటాయి అట్లా కూడా. ప్రాసెస్ అంతా గింతే, ఒక గింత అంతా కలుపుకోండి
పొడి పిండిలో.
పొడి పిండిలా. ఇప్పుడు నేను ఇది కొంతసేపు ఇలా పెడతా, కవర్లో పెట్టి పెడతా. కవర్ అయినా మంచిదే, ఒక గిన్నె బోర్లు ఇచ్చినా ఏం కాదు. కవర్ ఉంది కదా, ఇప్పుడు పిండి తెచ్చిన కవరే ఇలా కొంతసేపు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానని పక్కకు పెడతా. తర్వాత gavvalu చేస్తా.
ఇట్లుండాలి. పక్కకు పెడతా. అరగంట అయింది. మైదా పిండి తీత్తన్నా, నానింది మెత్తగా. ఇక ఇప్పుడు మీకు గవ్వలు చేసేది చూపెడతా. ఇట్లా చిన్న చిన్న రోల్ లెక్క చేసుకొని ఉంచుకోండి. జల్లి జల్లి చేయత్తది. మరి ఇంతే లూజ్ ఉండాలి, బాగా లూజ్ ఉంటే అతుక్కపోతుంది చెక్కకే. ఇట్లా చేసుకునేది ఎందుకంటే మీకు ముద్దలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఊకే మాటి మాటికి తీసుకుంటా రౌండ్గా చేయలేం కదా. నేను చూపిస్తా. ఇగో ఇది చెక్క, గవ్వల చెక్క. చెక్క లేని వాళ్ళు కొత్త దువ్వెన ఉంటే కూడా దువ్వెనతోనే కూడా చేసుకోవచ్చు. నాడైతే దువ్వెనతోనే చేసేది. ఇక ఈ చెక్కలు వచ్చిన సంది ఇప్పుడు చెక్కల మీద. ఇక అది లేని వాళ్ళు ఇట్లాంటి దాని మీద కూడా చేసుకోవచ్చు. మన జాలిగంటే ఇగో ఇట్లుంది కదా, ఇట్లా తీసుకొని ఇట్లా మనం అవసరం ఉన్న కాడికి ముద్ద తీసుకొని ఒక్కసారి నూనె రాసుకొని, మళ్ళా మధ్యలో చెక్కకు పిండి అతుకుతే మళ్ళీ ఒకసారి నూనె రాసుకొని అరచేయిలేసి రౌండ్గా చేసుడు బాల్స్ తప్పుతాయి అన్నట్టు. ఇట్లా మనం రోల్ లెక్క చేసి పెట్టుకుంటే పెద్దగా చేసుకోవాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవాలంటే చిన్నగా చేసుకోవచ్చు. దీనికి ఇంకా ఇవి గీతలు ఇంకా ఎక్కువ ఉంటే వెడల్పు ఎక్కువ వస్తుంది. ఇవి గింత మట్టుకే ఉంది, కొన్ని కొన్ని ఇంత ఇంత ఎలుపుతో కూడా గీతలు వస్తాయి. అట్లాంటప్పుడు ఇది వెడల్పు వస్తుంది అన్నట్టు గవ్వ ఇట్లా. ఇప్పుడు దీనికి చేసి చూపించిన కదా, దీనికి చేసినట్టు మనం రోల్కు తీసి ఇట్లా చేసినాం కదా, దీనికి అట్లా కాదు. ఇలాంటి వాటికి చేసేటప్పుడు ఇట్లా బిల్ల చేసుకోవాలి. ఇగో ఇప్పుడు చేసి పెట్టిన బిల్లలు ఇగో ఇట్లా అని ఇట్లా లేపి ఏంటంటే దీన్ని ఇట్లా ఇట్లా ఒత్తాలన్నట్టు, వీటికెళ్ళ ఇట్లా వెళ్ళాలి ఇటు, అప్పుడే మనకు అచ్చులు పడతాయి. అట్లాంటప్పుడు ఇట్లా దీన్ని ఇట్లా ఇట్లా జరుపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు లేనప్పుడు మనకి ఇడ్లీ స్పూన్ అయితే అందరికీ ఉంటుంది. దీని మీద కూడా దీని లెక్కనే ఇట్లా బిల్ల లెక్క చేసుకొని, ఇది చిన్నది కదా దానికి తగ్గట్టు చిన్న ముద్దలు చేసుకొని ఈ ఇడ్లీ చెంచా మీద పెట్టి చిన్నగా అప్ప లెక్క చేయాలి. ఇక ఈ పిండిని ఆరిపోకుండా ఇప్పుడు ముద్దలు తీసినాం కదా, దీన్ని ఒకటి ఒక బేషన్ అన్నా ఏదన్నా ఒక గంజ అన్నా బోర్లిచ్చుకోవాలి. గాలికి ఉల్లారిపోనియద్దు. అవసరం ఉన్న కొద్దే ఇట్లా రోల్ చేసి పెట్టుకోవాలి. ఈజీగా అవుతుంది అన్నట్టు, మనకు ఊకే పిండి పిసుకుడు తప్పుతుంది. ఇట్లనే అన్నీ చేసుకోండి. చేసుకున్నాక నేను కాల్చేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు.
gavvalu చేసుడు అయినాయి. ఇక నూనె పోసిన. కాల్చేటప్పుడు కూడా మీకు ఎట్లా కాలవాలి, ఎట్లా కాలవాలి అంటే మాకు తెలియదా అని అనుకుంటారు. గండ్లనే ఉన్నది మనకు చిట్కాలు. హై మంట పెట్టు, లో మంట పెట్టు కాలవద్దు. ఒక్క తీరుగా మంట పెట్టి ఊకే తిప్పుకుంటూ ఉండాలి. ఇట్లా అయితే అయినాయి. ఇవి కిలా gavvalu, మైదాపిండి కిలా gavvalu. నేను ఒక్కదాన్ని చేసుడు కాబట్టి నాకు గంటకి ఎక్కువనే పట్టింది. ఎవరన్నా హెల్ప్ ఉంటే మాత్రము అరగంటల ముప్పావు గంటలు అవుతుంది. మాటి మాటికి మనం పిండి విసుక్కోవాలి, ఆరిపోతూ ఉంటుంది. మూత పెట్టినా కానీ అప్పుడప్పుడు పిసుకుతూనే ఉండాలి. ఇప్పుడైతే నేను నూనె వేడవుతుంది, కాలుస్తా. మీరు ఇవి పిల్లలకు స్నాక్స్ లాగా స్కూల్ నుంచి రాగానే నలుగు పెట్టుండ్రి, లేకపోతే స్కూల్కి పోతానన్న బాక్సులు అయినా వేసి ఇండ్రి. టైంపాస్కు పెద్దోళ్ళమైనా తినచ్చు, పిల్లలైనా తినచ్చు. బెల్లంతో ఏ ఐటెం చేసుకున్నా మనకు మంచిదే. ఇంకానంగా మన పేలాల ముద్దలు కూడా మంచి హెల్దీ ఫుడ్డే. అటుకులు పేలాలు పిల్లలకు పెట్టచ్చు. అటుకులు మనం అప్పుడప్పుడు పాలల్లో పోస్తాం పిల్లలకు, ఇలాని అట్లా కూడా పెట్టచ్చు. అటుకులు ఎందుకు పెట్టాలి అనుకుంటారు కానీ పాలల్లో అటుకులు ఎత్తే పిల్లలకు మంచిదే. తర్వాత పేలాల ముద్దలు కూడా బెల్లంతో పాకం బట్టి ముద్దలు కట్టి ఇయ్యండ్రి. పిల్లలు ఇంటికి పోయి వచ్చినాక, సారీ పిల్లలు బడికి పోయి వచ్చినాక తింటారు. ఇక నూనె పోసిన, నూనె కాలిందో లేదో చెక్ చేస్తా. నూనె కాలింది. ఒక ప్లేట్లో తీసి పెట్టిన. ఇట్లా ప్లేట్లో తీసుకోండి. మనకు ఒకటి ఒకటి వేసే వరకు కాలుతాయి. మొదలు వేసినాయి కాలి మాడిపోతాయి. మళ్ళీ వెనకసిరి వేసినాయి నిదానం ఉంటాయి. ఒకటి కాలుతాయి, ఒకటి కాలాయి. అందుకే మనం ప్లేట్లలో తీసి పెట్టుకోవాలి. ముందే ఓ వాయి వేసినాక ఓ వాయి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వేస్తాను. ఈ రెండు ప్లేట్లు సరిపడుతుంది ఈ నూనెకు. నూనెకు తగ్గట్టు మీరు గవ్వలు వేసుకోండి. gavvalu కొన్ని ఉంటే గవ్వలకు తగ్గట్టు నూనె పోసుకోండి. ఎక్కువ మంట మీద కాల్చుకోకుండ్రి, మిడిల్గా పెట్టుకోండి. అట్లాంటి సిమ్ముకు పెట్టుకోకుండ్రి. ఎంతైనా మన పూరీలు కూడా సెక ఉంటేనే, మంట మంచిగా ఉంటేనే పొంగుతాయి కదా. అట్లా అని పూరీలు అంత మంట కాదు, మిడిల్గా పెట్టుకొని ఊక కలుపుకుంటూ ఉండాలి. ఊక కలుపుకుంటుంటే ఈక్వల్గా కాలుతాయి. ఇక మరి మనం వేసి ఒక్కసారి రెండు సార్లు అటు ఇటు మర్రేసి తీస్తే మాత్రం లోపల కాలే, పిండి పిండి వస్తాయి. మైదా కదా, పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా తొందరగా డైజెషన్ కాదు. అందుకే మీరు ఏం చేయాలంటే కొంచెం ఓపిక చేసుకొని కాల్చుకోండి. ఆంటీ బాగా చెప్తాంది, ఏంది ఇంత పెద్ద ప్రాసెస్, జల్దీ సింపుల్గా 10 నిమిషాలల్లా 5 నిమిషాలల్లా అయిపోతే బాగుండు అని అనుకుంటారేమో. మరి అట్లా చెప్తా కానీ ఎట్లా మీకు ఎట్లా నేర్పించినట్టు అవుతుంది? నేను చేసుకున్నట్టే మీకు నేర్పిస్తాను లాంగ్ అని అనుకోకుండ్రి. ఈ ఇంత పెద్దది ఎందుకు చేసుర్లే అని అనుకోకుండ్రి. ఎట్లయితేనేమి మన కోసమే కదా, మంచిగా చేసుకుందాం, మంచిగా తిందాం. ఇప్పుడు వేసి మంచిగా కలుపుతాను, ఊక కలుపుకుంటూనే ఉంటానా, దగ్గరనే ఉండుండ్రి.
మంట మాత్రం మిడిల్గా పెట్టుకోండి. నేను కాలినాక మీకు చూపిస్తా. మంచిగా లేత లేతగా లేత బ్రౌన్ కలర్లా మంచిగా కాలినాయి. చల్లగా అయినాక నేను సుంచి చూపెడతా మీకు. ఇక మంచిగా బుగ్గలో లుబ్బినాయి లోపల నుంచి. అవి అట్లా కాలాలి. మనం ఒకవేళ గోధుమ పిండి చేసినాం అనుకో, అవి మనం ఇట్లా తెల్లగుండ పెట్టుకే ఇప్పుడు మనకి కలర్ ఏర్పడ్డది. గోధుమ పిండి అయితే ఏర్పాటు చేయలేము, అందుకే కొంచెం మెల్లగా కాల్చుకోవాలి. సుంచి చూసుకోవాలి చల్లగా అయినాక. ఒక వాయి వేసి తీసినాక ఇంకో వాయి వేసేటప్పుడు మరి ఆ గవ్వ ఎట్లా కాలిందని ఇరిసి చూడాలి. ఇప్పుడు ఇది లోపల దాకా మంచిగా కాలినాయి. నేను చల్లగా అయినాక మీకు సుంచి చేసి ఉంచితే గట్టిగా కావా అని అనుకోవచ్చు. మనం ఫ్యాన్ వేయకుంటే అయిపోతుంది అంతే. ఒక క్లాత్ కప్పాలి అది ఇది అన్నది ఏం లేదు. ఇగో గిట్లుంటాయి చూసిర్రు కదా. ఇప్పుడు ఏమన్నా గట్టిగా అయినాయా గలగలైనాయా ఏం కాలే, ఇట్లనే ఉంటాయి. ఇక మొత్తం అయినాక నేను కాలినాక మీకు చూపిస్తా. వాయనక వాయి ఇట్లా కాల్చుకోండి, ప్లేట్లలో తీసి పెట్టుకొని ఇట్లా కాల్చుకోండి. gavvalu కాల్చుడైనాయి. ఇక bellam pakam పడతాన్నా. ఇగో నీళ్ళు కొన్ని పోతాను మీకు చూపిస్తావు గ్లాస్తో, చిన్న చాయ్ గ్లాస్తో చూపిస్తాను. ఇక ఒక గ్లాస్ పోసిన, ఇది దీంట్లో కరిగిచ్చి వేరే దాంట్లో పాకం పడతా. మిడిల్గా పెట్టుకుంటా పాకం కరిగేదాకా, బెల్లం కరిగేదాకా కరగని బెల్లం కరిగిచ్చి ఇగో పాకం పడతాన్నా. ఇక పాకం వచ్చినాక మీకు మొత్తం పాకం అనేది క్లారిటీగా చెప్తా. ఇగో మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూస్తాను, నాకు కన్ఫామ్ అయినాక మీకు చెప్తా. ఇగో చూడుండ్రి, ఇట్లా చెక్ చేస్తా నేను, మీరు కూడా గట్లనే చేసుకోండి. ఇంకా రాలే.
దీనికి ఏ పాకం రావాలి?
దీనికి మన ముదురు పాకమే,
అరిసెల పాకమా?
అరిసెల పాకం కన్నా ఇంకా ముదురే. దీనికి బోల్ పేలాలకు సేమ్. ఇక ఫైనల్గా మీకు మళ్ళీ చెక్ చేసి చూపిస్తానా. ఇగో ఇట్లా వేసుకోండి. ఇప్పుడు సిమ్ముకు పెట్టేసిన, చెక్ చేసినప్పుడు సిమ్ముకు పెట్టుకోండి. ఇక మనకు అత్తంది అని కన్ఫామ్ అయినప్పుడు సిమ్ముకు పెట్టేసుకోండి. ఇగో ఇప్పుడు చూడుండ్రి, నీళ్ళల్లో కొంచెం ఇగో ఇట్లా వస్తుంది. దీన్నే ఇట్లా వస్తా అంటే మనం గోళీ లెక్క చేసుకోవాలి చేతిలో.
వచ్చిందా?
ఇక వచ్చింది. బంద్ చేస్తాను. ఏలకుల పౌడర్ వేస్తాను. ఏలకుల పొడి వేసిన మీకు గవ్వ చేసి సూంచలే కదా, ఇట్లా అనాలి. నోట్లో వేసుకుంటే అట్లా కరకర శబ్దం రావాలి.
ఇది కలపలే. నేను గవ్వలన్నీ వేసిన, ఇవి కలుపుతాను. ఈ పాకంతో మనం ఇట్లా పాకం వచ్చినాక గవ్వలకు పట్టిస్తే మంచిగా కలుపుతుంది. బాగా లాతగా తీసినా మన చేతికి అంటుతా ఉంటుంది తిన్నా కొద్దీ. ఒక రోజైనా 2 రోజులైనా అవి గట్టిగా మన తాకకుండా ఉండదు. ఎప్పుడు పట్టినా బంక బంక చేయికి తాకుతుంది బెల్లం. ఇక ఇప్పుడు ఇది సరిపోతుంది మంచిగా, మంచిగా అయితే చల్లగా అయినాక వేసినాక ఒక 2-3 గంటల వరకు కూడా ఇట్లనే పాకం ఎప్పుడు చూసినా ఇట్లా పాకం గారినట్టు అని మీకు అనిపించింది అనుకో, పొయ్యి మీద పెట్టుకోండి గట్టిగా. పొయ్యి మీద పెడితే తిప్పుతే గట్టిగా అవుతుంది, ఏం భయపడవలసిన పని లేదు. మీకు ప్రాసెస్ తెలిస్తే అయిపోయాయి. ఇట్లా మనం కలుపుకుంటా ఇట్లా పోతా అంటే ఇక గవ్వ లోపలికల్లా పోతేనే అప్పుడే తింటా అంటే టేస్ట్ వస్తుంది. ఇది ఇప్పుడు పాకంలో మంచిగా కలగలిపిన ఒక్క 5 నిమిషాలు ఇక ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇక బంద్ చేసుకుంటే అయిపోతుంది మంచిగా. ఎందుకంటే గవ్వలకు మంచిగా పట్టుకుంటుంది. ఒక్కసారి ఒక 5 నిమిషాలు మన మిడిల్ మంట మీద, సిమ్ముకు కాదు ఐకి కాదు, ఇక ఈ మంట మీద ఇట్లా కలుపుకుంటా ఉండుండ్రి, మాడగొట్టద్దు. ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా పాకం లూజు లూజు, ఇదంతా పట్టుకుంటుంది మంచిగా. కొంచెం వేడయి ఇట్లా చల్లగా అయినాక గవ్వలకు మంచిగా పట్టుకుంటుంది. 5 నిమిషాలు కలిపిన ఇక స్టవ్ బంద్ చేస్తానా, దించుతా. దించి ఫ్యాన్ కింద పెడతా, చల్లగా అవుతుంది.
bellam gavvalu ఫ్యాన్ గాడుపు పెడితే ఇగో గిట్లున్నాయి చూడుండ్రి. అయ్యో పొడి పొడిగా ఉన్నాయి. ఇక గిట్లనే ఇక నేను చెప్పినట్టు చేసుకోండి. ఇట్లుంటాయి. ఇట్లా ఇట్లున్నాయి కదా, ఇలా అతుకుతుంది అని అనుకునేరు, ఏం లేదు. ఇట్లా ఇట్లా పాకం gavvalu bellam pakam పట్టుకోవాలి. నేను చూపించినట్టు మీరు చేసుకోండి. పాకం పట్టినాక మనం అన్ని వేసి కలిపినాక ఏలకుల పొడి వేసి కలుపుతాం కదా, అప్పుడు ఒక్కసారి ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టి కలుపుకోండి. ఎందుకంటే వేడికి మంచిగా పడతాయి. అప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లగా అయినాక స్టోరేజ్ చేసుకోండి. ఇట్లా తింటా అంటే ఇట్లా ఉండాలి, ఎందుకంటే మనం బెల్లంలో ముంచుకొని తిన్నట్టున్నాయి. ఇప్పుడు ఇవి చూస్తేనే కనబడతలేదా బెల్లం ఎంత ముందుగా పట్టింది. అట్లా నేను చేసిన bellam gavvalu మీకు నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.